కథ: సెల్‌ఫోన్ బంధం. ఒక గ్రామంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతను చదువులో బాగా ఉండేవాడు. కానీ సెల్ ఫోన్ మీద ఎక్కువగా ఆధారపడి ఉండేవాడు. ఉదయం లేవగానే మొబైల్ ఫోన్ చూసేవాడు. తినేటప్పుడు, చదివేటప్పుడు, నిద్రపోయే ముందు కూడా అదే. అతని తల్లి గమనించి, రాజు, సెల్ ఫోన్ అవసరమే, కానీ అతిలోలము కాదు. మానవ సంబంధాలు మించిన పరికరం ఏదీ లేదు అని చెప్పేది. కానీ రాజు వినిపించుకోలేదు. ఒకరోజు అతని ఫోన్ హఠాత్తుగా పనిచేయటం మానేసింది. టెక్నీషియన్ దగ్గరికి తీసుకెళ్ళినా పని కాలేదు. అప్పట్నుంచి రాజు ఓ అసహనంగా ఉండిపోయాడు. ఫోన్ లేకపోవటంతో బయటికి వెళ్ళటం మొదలుపెట్టాడు. తోటి వాళ్ళతో మాట్లాడటం, కుటుంబంతో సమయం గడపడం ప్రారంభించాడు. కొన్ని రోజుల్లో అతనికి కొత్త ఫోన్ వచ్చిందైనా ఇప్పుడు అతను ఎక్కువ సమయం కుటుంబంతోనే గడిపేవాడు. అప్పుడే అతనికి అర్థమైంది, ఫోన్ మన కోసం, మనం ఫోన్ కోసం కాదు. మోరల్: సాంకేతికను ఉపయోగించాలి, కానీ దానిలో మునిగిపోవద్దు. నిజమైన బంధాలు స్క్రీన్ వెనుక కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళలో ఉంటాము.